రే బాగా కొట్రా. ఆ ఏమైంది మా?
సార్ మూడు రోజుల నుంచి జ్వరంగా ఉంది సార్.
జలువా? తుమ్ములు ఎక్కువ వస్తానయా?
సార్ జలుబుగా సార్, జ్వరం జ్వరం.
సీముడు ఎంత వస్తుంది?
చీమిడా అన్నా, ఇంక నా వల్ల కాదన్నా, నువ్వన్నా చెప్పన్నా.
బే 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 బే.
ఓహో జ్వరమా?
ఆ? ఈ బెబ్బెబ్బెల్లో నీకేమర్థమైందిరా?
అట్లా చెప్పాలి, నువ్వే నోట్లో నోట్లో కొనుక్కుంటావు. సరేలే, ఇద్దరు టాబ్లెట్స్ వాడు తగ్గిపోద్ది.
ఎంత సార్?
పొద్దున రాత్రి వాడు తగ్గిపోద్దిలే.
బే బే బే.
ఓహో ఫీజా రెండు వందలమ్మా. ఓకేమ్మా.
ఇదిగోన్నా ఈ టాబ్లెట్స్ ఇన్నా.
ఆ ఇవ్వన్నా. అన్నా ఏం రాశాడో చదివి వినిపిస్తావా? నేను ఇస్తా.
ఏం మాట్లాడుతున్నావురా?
చదువు అన్నా.
ఇదేం కర్మరా దేవుడా.
ఏంటి ఇప్పుడు నేను ఈ చదవాలా?